త్వరలోనే తెరుస్తామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు తెలిపారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల షుగర్ ఫ్యాక్టరీ మూతపడిందని ఆరోపించారు. రైతుల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. షుగర్ ఫ్యాక్టరీని తెరిచి వారికి మేలు చేస్తామని మంత్రి తెలియజేశారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీని మంత్రి ఈరోజు సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా షుగర్ ఫ్యాక్టరీని తెరిపించడానికి చర్యలు చేపట్టామన్నారు. ఈ మేరకు ఒక కమిటీని ఏర్పాటు చేసి షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం, అధికారులు, చెరుకు రైతులతో సంప్రదింపులు జరుపుతున్నామని మంత్రి తెలియజేశారు. సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో కార్యాచరణ చేపట్టిందని వివరించారు. త్వరలోనే చెరుకు రైతుల జీవితాల్లో మార్పు తీసుకువచ్చే విధంగా కార్యాచరణ ఉంటుందని మంత్రి శ్రీధర్ బాబు తెలియజేశారు.
ఏ అంశాలు పెట్టాలని ఎన్నికల ముందు ఆలోచన చేస్తున్న తరుణంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీని మనం పునః ప్రారంభోత్సవం చేసుకోవాలి, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా రాబోయే మన ప్రభుత్వంలో దీన్ని తిరిగి ప్రారంభించి ఇక్కడ ఉన్న చెరుకు రైతులకు సంబంధించిన సమస్యలను పరిష్కారం అయ్యే విధంగా కార్యాచరణ చేపట్టాలని వారి సలహా సూచనల మేరకు ప్రభుత్వం ఏర్పాటైన కొద్ది రోజుల్లోనే ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి పూర్తి స్థాయిలో అధ్యయనం చేయాలి అని కమిటీని ఏర్పాటు చేసుకొని నేను గాని పెద్దలు మా సీనియర్ మంత్రివర్గ సోదరులు దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా జీవన్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు అందరూ కూడా కమిటీ సభ్యులు, అధికారులతోని అదేవిధంగా చెరుకు రైతులతోని సంప్రదించి చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం విషయంలో సమస్యలు ఏమున్నాయి, ఆ సమస్యలను ఏ విధంగా అధిగమించాలి, ఈ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం విషయంలో ముందుకు నడవాలని మొదటి మీటింగ్ కూడా చిత్తశుద్ధితో ఉన్న ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారు సమీక్షించి.